ప్రపంచ వార్తలను మీకు ప్రపంచ వార్తలను మీకు.
LS nine Janata న్యూస్కు స్వాగతం. వార్తలు చదువుతుంది శనగ రామచంద్రరావు. నిధి ఆప్కే నికట్ అవగాహన కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోండి. కొండపల్లి సునీల్. ప్రధానమంత్రి ఆదేశాల ప్రకారం దేశంలో ప్రతి జిల్లాలో ప్రతి నెల ఇరవై ఏడవ తేదీన ఈపీఎఫ్పై నిధి ఆప్కే నికట్ పేరు మీద జిల్లాల వారీగా అవగాహన కార్యక్రమం నిర్వహిస్తామని, అందులో భాగంగా సోమవారం కొత్తగూడెం కార్పొరేషన్ పాల్వంచ డివిజన్ కార్యాలయంలో అవగాహన కార్యక్రమం నిర్వహించామని, ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని నిధి ఆప్కే నికట్ వరంగల్ అకౌంట్స్ అధికారి కొండపల్లి సునీల్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ఆయన LS nine J న్యూస్తో మాట్లాడుతూ, ఈపీఎఫ్లో ఏదైనా సమస్యలు ఉంటే మేము నిర్వహించే గ్రీవెన్స్లో తెలియజేయడం వల్ల సమస్యలను పరిష్కరించే దిశగా సలహాలు, సూచనలు తెలియజేస్తామని, అపరిష్కృత సమస్యలు ఉంటే పై అధికారులకు తెలియజేసి పరిష్కరిస్తామని తెలిపారు. అదేవిధంగా ఈపీఎఫ్లో ఏవైనా తప్పులు ఉంటే వాటిని సవరణ చేసి అవగాహన కల్పిస్తామని తెలిపారు. జిల్లాలో ఒక్కొక్క ప్రాంతంలో ఒక నెలలో అవగాహన కార్యక్రమం నిర్వహిస్తామని, ప్రజలందరూ వినియోగించుకోవాలని కోరారు. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం ఈ సంవత్సరం ఆగస్టు నెలలో నూతనంగా ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి వికసిత్ భారత్ ఉద్యోగ యోజన పథకాన్ని వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఈ పథకం ద్వారా ఉపాధి అవకాశాలను పెంచడం, ఉపాధి సామర్థ్యాన్ని అభివృద్ధి చేయడం, అన్ని రంగాల్లో సామాజిక భద్రతను మెరుగుపరచడం, ఈ పథక ప్రయోజనాలు పొందేందుకు యజమానులు తమ ఎంప్లాయర్ పోర్టల్లో పీఎంవీబీఆర్వై లింక్ ద్వారా నమోదు చేసుకోవాలని సూచించారు. అధికారులు ముందుగా కమిషనర్ సుజాతను మర్యాదపూర్వకంగా కలిశారు. కార్పొరేషన్ EPF సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని అధికారులకు ఆమె తెలిపారు. పలువురు EPF తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువచ్చారు. ఆయన వెంట Ramesh, section supervisor, Palvancha division manager Logan Venkata Satyanarayana ఉన్నారు. పాల్వంచ సీల్ రిటైర్డ్ ఎంప్లాయీస్ అధికారిని కలిసి వారి EPF సమస్యలను చర్చించారు. చర్చించిన వారిలో బరగడ దేవదానం, వెంపటి అరుణ్ కుమార్, బి సక్రం, ఎం సత్యనారాయణ తదితరులు ఉన్నారు.
ప్రతి నెల EPF ద్వారా అవేర్నెస్ క్యాంప్ అనేది ఒకటి కండక్ట్ చేస్తే every month twenty seventh all over ఇండియాలో కూడా ఈపీఎఫ్లో నిధి ఆప్కే నికట్ ప్రోగ్రామ్ని ప్రైమ్ మినిస్టర్ ఇచ్చిన ఆర్డర్ ప్రకారం ఎవ్రీ మంత్ నిధి ఆప్కే నికట్ twenty seventh of the every month or next day of the every month ఒకవేళ హాలిడే ఉంటే దానికి సంబంధించిన ఏదైతే ప్రతి జిల్లాలో కూడా ఈ క్యాంప్ జరుగుతుంది. ఆ జిల్లాలకు మేము రావడము, దాని పిఎఫ్ అధికారులు రావడము, ఒకవేళ ఎవరైనా గ్రీవెన్స్ ఉంటే తీసుకొని రిజాల్వ్ చేయడము, ఒకవేళ జాయింట్ రిప్రజెంటేషన్లో డేట్ ఆఫ్ బర్త్ కానీ లేకుంటే ఆ నేమ్ కరెక్షన్స్ కానీ ఇవి ఉంటే ఏ విధంగా చేయాలనేది మేము చెప్పడం జరుగుతుంది. ఏ ఏ పేపర్ సబ్మిట్ చేయాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఆ ప్రకారం చేసి వాళ్ళకు ఆ ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేయించే ప్రయత్నం మేము హైయర్ అథారిటీ తీసుకుపోయి ఇమీడియట్గా మేము రిజాల్వ్ చేస్తున్నాం విత్ ఇన్ షార్ట్ టైంలో. ఇంకా ఎవరికైనా ఈ ఈసీఆర్ చలాన్స్ కట్టడం అప్పుడు ప్రాబ్లం ఉన్నా కూడా మేము ఫోన్ చేసి కనుక్కొని ఏ విధంగా పే చేయాలని కనుక్కొని వాళ్ళకి వివరించడం జరుగుతుంది. ఇది అందరు ప్రతి ఒక్కరు కూడా ఈ నిధి యాప్ క్రికెట్ ప్రోగ్రామ్ ప్రతి నెల ఒక్కొక్క డిస్ట్రిక్ట్, ప్రతి నెల డిస్ట్రిక్ట్లో జరుగుతుంది కాబట్టి ఈరోజు కొత్తగూడెం జరిగింది, నెక్స్ట్ మంత్ ఇల్లందులో జరగవచ్చు, లేకుంటే నెక్స్ట్ భద్రాచలం జరగవచ్చు. కాబట్టి ఇటువంటి అవేర్నెస్ క్యాంప్ వచ్చినప్పుడు కంపల్సరీ ఎవరైనా గ్రీవెన్స్ ఉన్నా రాకుండా ఉండకుండా వాళ్ళు వచ్చి వాళ్ళ గ్రీవెన్స్ ఏదైతే ఉంటే ఇవి ఇస్తే మేము ఇమీడియట్గా సాల్వ్ చేస్తాం. Thank you very much. Interest పెట్టలేదు మేడం, యాక్చువల్ జరిగలేదు కాబట్టి ఆ పిఎఫ్ అమౌంట్ ఆ త్రీ మంత్స్ కూడా పేమెంట్ డిలే పేమెంట్ చేయించేసి దానికి సంబంధించిన పెనాల్టీ కూడా రూపాయి ఐదు వందలు వెయ్యి రూపాయలు రెండు వందలు
ఉందని చెప్తారు.
హ్మ్.
దానికి పిఎఫ్ నేనే కట్టుకుంటా, ఆ త్రీ మంత్స్ కట్టుకోవాలి.
ఇప్పుడు మనం త్రీ మంత్స్‌కే కట్టాలి, అంతేనా?
తర్వాత చనిపోయేంత వరకు సెప్టెంబర్ వరకు, జూలై వరకు కట్టినారు అని అన్నా కదా madam, August September two months three months ఏదో ఉంటే ఆ డేట్ వరకు.
చనిపోయినంత వరకు. హ్మ్. హ్మ్. అప్పుడు నాకు మీరు ఈ సజెషన్ ఇవ్వలేదు. మీరు సార్ వాళ్ళు నాకేం చెప్పలేదు. ఇంత క్లారిటీగా నాకు చెప్పలేదు ఎప్పుడు.
సార్ వాళ్ళు నాకు చెప్పారు, నాకు సార్ వాళ్ళు చెప్పారు, నీకు చెప్తా నీకు చెప్పారు, నీకు చెప్తాను సార్ ఈ విధంగా జరిగింది కదా,
మీరప్పుడు నాకు ఆ విషయం చెప్పలేదు. నేను జాయిన్ అయిన అంటున్నా ఇప్పుడు.
మనకు సిట్టింగ్ చేస్తే ఒక ఐదు వేల ఐదు లక్షల కోట్లు
జాయిన్ అయిపోయినా
డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ వన్లో జాయిన్ అయ్యాను.
ఐదు లక్షల కోట్లు
సార్ చెప్పారు. Next
September two two thousand twenty
September twenty one
ABS కోటి ఇస్తే
one ఆ ఇయర్లోనే వచ్చాను నేను. ఆయన చనిపోయినాక త్రీ మంత్స్ తర్వాత వచ్చాను.
అంటే సిక్స్ మంత్స్ పైన ఉంటుంది.
ఆ!
సిక్స్ మంత్స్
చూద్దాం సార్, మరి ఒకసారి ట్రై చేస్తాను నేనైతే. ఒకసారి మేడంతో మాట్లాడదాము.
ఏంటమ్మా?
ఒకసారి మీ మీ వాళ్ళతోనే మాట్లాడి
ఏమ్మా,
మీరు సపోర్ట్ ఉంటేనే, మీరు నాకు తెలియదంటే నేను
ఎక్కడమ్మా?
నాకు తెలియదు కదా రామ, నేను చెప్పేది నీకు చెప్పింది అదే
ఆ!
పాల్వంచలోనే ఉన్నామమ్మా, చెప్పు.
రూల్ చెప్తున్నా నీకు. నాకు ఇప్పుడు నీకు రెండు లక్షలు వచ్చిన వల్ల నాకు నష్టం లేదు కదా, నేనేం ఇవ్వట్లేదు కదా డబ్బులు, గవర్నమెంట్ కదా ఇచ్చేది.
హ్మ్. హ్మ్. అంతే.
ఒకవేళ ఇప్పుడు మళ్ళీ ఆ త్రీ మంత్స్ కూడా ఇప్పుడు చాలా మీ మీ హస్బెండ్
హ్మ్.
బాబునా?
చనిపోయిన త్రీ మంత్స్ కూడా కట్టాలంటే ఇన్ని నెలలు అంటే ఇప్పుడు అంటే డేట్ పెట్టండి, ఇన్ని నెలల తర్వాత మీరు ఎందుకు కడుతున్నారు?
ఎక్కడ అద్దెమ్మా? అక్కడ.
చనిపోయిన నెక్స్ట్ మంతే ఎందుకు కట్టలేదని నేను ఆన్సర్ ఇస్తాను సూపర్ లిస్టులో చెప్పు
ఓకే ఓకే, హై స్కూలా?
హ్మ్.
అవునవునవును.
ఏమిస్తుంది
ఇప్పుడు చనిపోయినామంటే నెక్స్ట్ మంత్ ఎందుకు కట్టలేదా?
నెక్స్ట్ మంత్ కట్టాలి యాక్చువల్గా.
ఓకే ఓకే.
లేదు త్రీ మంత్స్ తర్వాత నువ్వు వచ్చి చెప్పిన తర్వాత డ్రైవింగ్ లైసెన్స్ సర్వీస్ తీసుకుని డేట్ ఆఫ్ చేంజ్ చేసి కట్టాలి.
నేను ఓకే ఓకే. ఏ ఏ వన్ ఓ క్లాక్ తీసుకొస్తాము.
ఇప్పుడు అప్పుడు మీరు వచ్చారా? మీరు వస్తే అప్పుడు ఏం చెప్పారు? లెటర్ పెట్టండి అని అన్నారు.
ఇప్పుడు నాకు కమిషన్ చెప్పిందంటే
స్కూల్
హ్మ్.
సార్ మీ హస్బెండ్ రెగ్యులర్గా రాడు ఆఫీస్కి,
వెళ్తున్నారు అంటే ఎన్నింటి
హ్మ్.
టర్మ్ అండ్ కండిషన్ ప్రకారం పని చేయట్లేదు, అయినా సరే నేను హ్యుమానిటీ గ్రౌండ్స్లో ఆయన శాలరీ ఇచ్చాను, ఇచ్చేసి అమ్మాయికి జాబ్ ఇచ్చాను,
వరకు ఉంటారు అంతే. నేను జనాలను చూస్తాను, టైం పడుతుంది
హ్మ్.
అంతేగాని నేను ఇది నేను
నేను నీకు కాల్ చేస్తాను.
ఎప్పుడు సీతం సార్ మరి?
స్టార్టింగ్ ఉన్నప్పుడు
నేను
హ్మ్.
అప్పుడు ఏమంటే నేను డ్రైవింగ్ లైసెన్స్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ ఇవన్నీ ఇక్కడ
మున్సిపాలిటీ ఆఫీస్లో ఉంటాను, మున్సిపాలిటీలో కూర్చుంటాను.
హ్మ్. నేను నేను మేడం
నేను చెప్పాను. తీసుకున్నా కూడా డిలే పేమెంట్ ఎన్ని పేమెంట్ టూ ఇయర్స్
ఎప్పుడు కట్టొచ్చాము?
ఒక సగం మంది పోయారు కదా, మూడు వందల మంది, మూడు వందల
ఇప్పుడు ఎన్ని నుంచి ఎన్ని రెండు చేస్తున్నారు,
ఆ!
మంది.
ఎన్ని అయినా.